ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నిఖిల్ ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్. ఎంట్రీతోనే తను దాదాపుగా ఫినాలేలోకి వెళ్ళిపోయి విన్నర్ రేస్లోకి దూసుకెళ్ళిపోయాడు. తన గేమ్స్ ఆడడంలో అయితే నెంబర్ వన్ అని చెప్పుకోవాలి. కానీ సోనియా వల్ల తన ఆట కొంత మిస్గైడ్ అయిందన్న విషయం మనం నాలుగు వారాల ఆటలో చూసాం. అయితే సోనియా కూడా ఇక నిఖిల్ తన గైడెన్స్తోనే ముందుకెళ్ళాడని చెప్తూ వచ్చింది. కానీ నిఖిల్ తన గేమ్స్లో కానీ, తను పక్క వాళ్ళని అర్థం చేసుకునే విధానం కానీ, చెప్పే మాట కానీ చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉండడంతోనే ఎక్కువ మంది జనాల్ని ఆకట్టుకున్నాడు. దానికి తోడు బుల్లితెరలో గోరింటాకు, ఊర్వశివో రాక్షసివో లాంటి సూపర్ డూపర్ హిట్ సీరియల్స్లో హీరోగా నటించిన నిఖిల్కి మంచి లేడీ ఫ్యాన్ బేస్ ఫాలోయింగ్ ఉంది. అలాంటి నిఖిల్ బిగ్ బాస్లో కూడా చాలా బాగా ఆడుతున్నాడు. కానీ బిగ్ బాస్ నిఖిల్ మీద సీత కన్నేశాడా అంటే అవునని చెప్పుకోవాలి. కారణం ఏంటి అంటే బిగ్ బాస్లో వెళ్ళిపోయిన ఎలిమినేట్ అయిపోయిన సోనియా గురించి నిన్న మళ్ళీ టాపిక్ తీసుకొచ్చాడు బిగ్ బాస్. అందరినీ బిగ్ బాస్ హౌస్లో ఎవరంటే ఇష్టమని అడిగిన బిగ్ బాస్ నిఖిల్ని మాత్రం ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళలో ఎవరంటే ఇష్టమని అడగటం చాలా వింతగా విచిత్రంగా అనిపించింది. ఎందుకనంటే ఇదంతా బిగ్ బాస్ ఒక మాస్టర్ ప్లాన్ చేయబోతున్నాడు. మళ్ళీ సోనియా రీఎంట్రీ కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకొక వారం పది రోజుల్లో, అంటే వీకెండ్లో కాకుండా నామినేషన్స్ రోజున నెక్స్ట్ వీక్ కాక పై వీక్ సోనియా రీఎంట్రీ ఇవ్వబోతోంది. దాంతో నిఖిల్ ఆట మళ్ళీ మొదటికి వస్తుందా, నిఖిల్ పృథ్వీ ఆట మళ్ళీ ఏమైనా మలుపు తిరుగుతుందా, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత వీళ్ళ ఆట ఎలా ఉంటుంది, ఇలాంటి ఎన్నో విషయాల నడుమ నిఖిల్ విన్నర్ రేస్కి వెళ్ళటం ఇంకాస్త కష్టంగా మారింది. కానీ నిఖిల్ తన ఆటతో కానీ తనకు నచ్చిన గేమ్ తన ఒక విధానంతో పైకి వెళ్తాడని నమ్మకం ఉంది. మరి సోనియా ఈసారైనా మళ్ళీ నిరూపించుకుంటుందా తన కన్నింగ్ విషయాలను వదిలేసి అనేది చూసుకోవాలి.